ప్రపంచంలో ఒక దేశం గురించి మనం చదివినప్పుడు లేదా దాని గురించి సమాచారం పొందినప్పుడు ముందుగా గుర్తుకు వచ్చేది దాని రాజధాని. కానీ ప్రపంచంలో రాజధాని లేని దేశం ఒకటి ఉందని మీకు తెలుసా? ప్రపంచంలో 195 పైగా దేశాలు ఉన్నాయి. ప్రతి దేశానికి ఒక రాజధాని ఉంటుంది. రాజధాని అంటే ఆ దేశానికి ఒక గుర్తింపు లాంటిది. దేశంలోని ప్రభుత్వం అక్కడే కూర్చొని పరిపాలనా కార్యక్రమాలను నిర్వహిస్తుంది. భారతదేశ రాజధాని ఢిల్లీ. ప్రపంచంలో ఒక దేశం మాత్రం రాజధాని లేకుండా ఉంది. ఈ వీడియోలో ఆ దేశం ఏంటి, ఆ దేశం గురించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియో చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి అన్ని వివరాలు తెలుసుకోండి. ఇది ప్రపంచంలోనే అత్యంత ప్రత్యేకమైన దేశం. ఈ దేశానికి అధికారిక రాజధాని లేదు. ఆ దేశం పేరే నౌరు. ఇది ఆస్ట్రేలియాకు ఈశాన్యంలో పసిఫిక్ మహాసముద్రంలో ఉంది. నౌరు అనేక చిన్న చిన్న దీవులతో కూడిన దేశం. ప్రపంచంలోనే అతి చిన్న ద్వీపకల్ప దేశంగా దీనిని పిలుస్తారు. నిజంగా చెప్పాలంటే నౌరు దేశం ఒక చిన్న పగడపు దీవి లాంటిది. ఈ దేశం అంత చిన్నది కాబట్టే ఒక రోజులో మొత్తం చుట్టేయవచ్చు. నీలిరంగు సముద్రం, తెల్లటి ఇసుక తీరాలతో ఇది చుట్టూ ముట్టబడి ఉంటుంది. కేవలం 21 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్న ఈ దేశం ప్రపంచంలో మూడవ అతి చిన్న దేశం. నౌరు దేశంలో మొత్తం జనాభా దాదాపు 12,000 మంది మాత్రమే. జనాభా పరంగా ఇది ప్రపంచంలోనే అతి తక్కువ జనాభా కలిగిన దేశాలలో ఒకటి. మొదట్లో నౌరును ప్లెజెంట్ ఐలాండ్ అని పిలిచేవారు. ఒకప్పుడు ఈ దేశం జర్మనీ, ఆస్ట్రేలియా ఆక్రమణలో ఉండేది. 1968లో నౌరు స్వతంత్ర దేశం అయ్యింది. అప్పటి నుంచి ఇది ప్రపంచంలోనే అతి చిన్న స్వతంత్ర దేశంగా నిలిచింది. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే దీనికి అధికారిక రాజధాని లేదు. మరి ప్రభుత్వం ఎక్కడి నుంచి పనిచేస్తుంది అనే ప్రశ్న సహజంగా ఉద్భవిస్తుంది. నౌరు చిన్న దేశం కాబట్టి ఇక్కడ ఎటువంటి నగరాన్ని లేదా జిల్లాను రాజధానిగా ప్రకటించలేదు. కానీ పార్లమెంట్, రాష్ట్రపతి భవన్ వంటి ముఖ్యమైన ప్రభుత్వ భవనాలు అన్నీ యారిన్ జిల్లాలో ఉన్నాయి. అందువల్ల యారిన్ అనధికార రాజధానిగా పరిగణిస్తారు. అయితే అధికారికంగా రాజధాని హోదా ఇవ్వలేదు. నౌరులో ఆర్థిక వ్యవస్థ ఒకప్పుడు ఫాస్ఫేట్ గనులపై ఆధారపడి ఉండేది. కానీ ఫాస్ఫేట్ అయిపోయిన తర్వాత దేశం తీవ్ర ఆర్థిక సంక్షోభంలో పడింది. ప్రస్తుతం ఆస్ట్రేలియా సహాయం మరియు ఇతర దేశాల నుంచి వచ్చే సహాయం మీద ఆధారపడి ఉంది. ఈ కారణంగానే ఇది ప్రపంచంలోనే ప్రత్యేకమైన దేశాల్లో ఒకటిగా చెప్పబడుతుంది. అదే కాకుండా నౌరులో అధిక బరువు కలిగిన ప్రజలు ఎక్కువగా ఉంటారు. ఇక్కడి ప్రజల్లో 90% మందికి పైగా స్థూలకాయం సమస్యతో బాధపడుతున్నారు. ఈ దేశానికి సొంత సైన్యం లేదు. దేశ భద్రత మొత్తం ఆస్ట్రేలియాదే. రాజధాని లేకపోయినా నౌరు సొంత అంతర్జాతీయ విమానాశ్రయం ఉంది. అయితే అక్కడి నుంచి చాలా తక్కువ విమానాలే నడుస్తాయి.
వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ విలువైన అభిప్రాయాన్ని comment రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాలపై నేను చేసే వీడియోలు మీ వరకు చేరాలంటే వీడియోను లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంటిల్ then, జై హింద్.